సాగునీటి సలహా మండలి జిల్లా కలెక్టరేట్ విజయేందర్ బోయి అధ్యక్షతన శనివారం కలెక్టర్ కార్యాలయం మినీ కాన్ఫరెన్స్ హాల్లో సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి, సాగునీటి శాఖ, వ్యవసాయ శాఖ, మిషన్ భగీరథ శాఖల అధికారులు, సభ్యులు, రైతులు పాల్గొన్నారు. యాసంగి రెండు వేల ఇరవై నాలుగు నుండి రెండు వేల ఇరవై ఐదు సీజన్కు కోయిల్ సాగర్ ప్రాజెక్టు కుడి, ఎడమ కాల్వల ద్వారా ఆయకట్టుకు నీరు విడుదలకు సాగునీటి సలహా మండలి సభ్యులు రైతులతో చర్చించి తీర్మానం చేశారు. డిసెంబర్ ఇరవై ఐదు నుండి వారబందీ పద్ధతి ద్వారా ఆయకట్టుకు నీరు విడుదల చేస్తారు. షెడ్యూల్ ప్రకారం డిసెంబర్ ఇరవై ఐదు నుండి వారబందీ పద్ధతిలో ఏప్రిల్ పదిహేను వరకు నీటి విడుదలకు సాగునీటి సలహా మండలిలో నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా డిస్ట్రిబ్యూటరీ కాల్వల్లో పూడిక తీయాలని శాసనసభ్యులు మధుసూదన్ రెడ్డి సూచించారు. పెండింగ్ పనులపై చర్చించారు. కాల్వల నుండి మోటార్ల ద్వారా అక్రమంగా నీటిని వాడుకుంటే అధికారులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్, తర్వాత ఎయిట్ డేస్ ఎయిట్ డేస్, తర్వాత మళ్ళీ టెన్ డేస్ టెన్ డేస్ వస్తుంది. అట్లా డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఫస్ట్ విడుదల, ఫస్ట్ వెయిటింగ్ ఏదైతే ఉందో పదిహేను రోజులు ఇస్తారు. తర్వాత ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ ఇస్తారు, అంతే కదా? ఎయిట్ డేస్ ఎయిట్ డేస్ ఇస్తారు. ఇప్పుడు ఆల్రెడీ థర్టీ ముప్పై రెండు అడుగుల నీళ్లు ఉన్నాయి అక్కడ. కోయిల్ సాగర్ ఆయకట్టు కింద ఏదైతే వ్యవసాయం ఇప్పుడు మనకు ఆయకట్టు ఉందో ఆయకట్టుకు నీళ్లు అందిస్తారు. దాంట్లో వెయ్యి, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు, ఆరు వేలు అనేది కాదు, కోయిల్ సాగర్ ఆయకట్టుకు నీళ్లు అందిస్తారు. యాజ్ పర్ ప్రొసీజర్ ఫాలో అయ్యి చేస్తారు వాళ్ళు. ఏప్రిల్ ఫిఫ్త్ అనేది లాస్ట్ డేటు, వాటర్ ఇబ్బంది అవుతుంది. దయచేసి రైతులందరూ కూడా, ఇక్కడికి వచ్చిన రైతులు, ఆడ ఉన్న ఆయకట్టు రైతులందరూ కూడా ఒక్కటే సమాచారం ఏంటంటే నీళ్ళు ఇస్తున్నాము మేడం డిసైడ్ చేసిర్రు కాబట్టి అధికారులందరూ కూడా ఈరోజు ఖచ్చితంగా సెకండ్ ఇప్పుడు రబీ సీజన్ నీళ్ళు ఇవ్వాలని మనం డిసైడ్ చేసుకున్నాము. సో అది డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ నుంచి షెడ్యూల్ స్టార్ట్ అవుతుంది, ఏప్రిల్ ఫిఫ్త్కి ఎండ్ అవుతుంది.